శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం శ్రీమద్ భగవద్గీతలో ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో ఈరోజు పంతొమ్మిది ఇరవై శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. పంతొమ్మిది శ్లోకం. యథా దీపో నివాతస్థః నేంగతే సోపమాశ్రుతా యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. ఇరవై శ్లోకం. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్ ఆత్మని తుష్యతి. మనకు పరమాత్మ యోగా ప్రకారంగా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనే ప్రక్రియలో మనకు చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా నిన్న ధారణ గురించి చెప్పడం అయిపోయింది. ఆ ధారణ చేసిన వాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో, ధారణ ధ్యానం చేసేవాడి యొక్క యోగారూఢుడి యొక్క స్థితి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు. పంతొమ్మిది శ్లోకంలో. ఇరవై శ్లోకం నుంచి మాత్రం ఇరవై మూడో శ్లోకం వరకు మనకు ఆ సమాధి స్థితికి వెళ్ళిన వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందని వివరించారు. అంటే యోగ శాస్త్రం మొత్తాన్ని మనకు వర్ణించేస్తున్నారు, వివరిస్తున్నారు. కానీ మనం గమనించాల్సింది, యోగ శాస్త్రం ప్రకారం వెళ్ళాలంటే ఖచ్చితంగా గురువు ఉండాలి, దాంట్లో గురువు చెప్పినట్టుగా మనం ఆశ్రయించాలి కదా. కానీ పరమాత్మ మనకు సులభమైన మార్గం చెప్తున్నాడు. ఈ భక్తి తత్పరతులై నాయందే మనసు నిలబెట్టిన వాళ్ళకి నేను అనుగ్రహిస్తానన్న విషయం మనకు ముందే చెప్పేశారు, ఈ ఈ యొక్క అధ్యాయంలో చెప్పేశారు. అలా వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందనే విషయం కూడా ఇక్కడ చెప్తున్నట్లు లెక్క. యోగశాస్త్రం ప్రకారం చెప్తున్నారు, భక్తి మార్గంలో వెళ్ళిన వాళ్ళకి చెప్తున్నారు, జ్ఞాన మార్గంలో వెళ్ళిన వాళ్ళకి చెప్తున్నారు. ఏ మార్గంలో వెళ్ళిన వాడైనా వాళ్ళు చేసుకునే చేరుకునే స్థితి మాత్రం యోగారూఢ స్థితే. ఆ స్థితి ఎలా ఉంటుంది, ఆ వెళ్ళిన వాడి యొక్క మనసు ఎలా ఉంటుంది అనే విషయాన్ని పంతొమ్మిదవ శ్లోకంలో మనకి చెప్తున్నారు. ఏమట? యథా దీపో నివాతస్థ. నివాతస్థ అంటే గాలి లేని చోట, ఉధృతమైన గాలి లేని చోట ఒక దీపం పెడితే, యథా దీపం దీపం పెడితే నేంగతే సోపమా స్మృత, ఆ దీపం ఎలా వెలుగుతుంది? గాలి ఎక్కువగా ఉంటే దీపం కొండ ఎక్కుతుంది, కానీ గాలి లేని చోట కానీ దీపం పెడితే ఏమవుతుంది? అది ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఆ విధంగానే యోగినో యత చిత్తస్య, యోగి అయిన వాడు వాడి యొక్క యోగమాత్మానః, ఆత్మానః యోగ, యోగి అయినటువంటి వాడు తన తనలో తానే ఆత్మధ్యానం చేసిన వాడు అయితే ఉంటాడో వాడు యుంజతో అభ్యాసం, వాడు అభ్యాసం చేసినట్టయితే వాడి యొక్క మనసులో కూడా వాడి మనసు కూడా స్థిరంగా ఉంటుంది. దానికి స్వపమాస్మృత, ఇది ఉపమానంగా చెప్పబడుతోంది. ఎవడైతే యోగ స్థితికి వెళ్ళి ధ్యానం చేసి వాడు నిలకడగా తన మనసు నియంత్రించుకునే స్థితి కలిగి ఉంటాడో, అభ్యాసం చేసి ఉంటాడో, అటువంటి వాడి యొక్క మనసు కదలకుండా స్థిరంగా ఉండే దీపంతో పోలుస్తున్నారు ఈ శ్లోకంలో. అంటే కదలకుండా దీపం ఎప్పుడు ఉంటుంది? ఎక్కువ గాలి వీచకుండా ఎంతవరకు అవసరమే అంతవరకే గాలి వస్తూ ఉంటే ఆ దీపం బాగా వెలుగుతుంది. అలాగే కదలిక లేకుండా ఉంటుంది దీపం, అది అర్థం. నేంగతి అంటే చలించకుండా, అంటే కొండెక్కకుండా ఉండడం. అప్పుడు మనకి డౌట్ వస్తుంది, కదలకుండా ఉండేది కొండ తీసుకోవచ్చు కదా, దీపమే ఎందుకు తీసుకోవాలి అంటే మనలో ఉండే ఆత్మస్వరూపం జ్యోతి స్వరూపం చిన్న చిన్మాత్రం, అది ఎలాంటిది? చిత్ స్వరూపం, చైతన్య స్వరూపం కదులుతుంది. ఆ కదిలే ఆత్మస్వరూ ఆత్మజ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఆ వెలిగే జ్యోతితో పోలుస్తున్నారు కాబట్టి దీపం పోలుస్తున్నారు. ఈ దీపం దీపం ఏ విధంగా అయితే గాలి వస్తే కదిలితే ఆ కొండెక్కుతుంది. కానీ అలా కాకుండా ఆత్మ అభ్యాసం, ఆత్మధ్యానం అనే అభ్యాసం చేసేవాడి యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందంటే ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి, వాటన్నిటినీ వాడు జయించగలుగుతాడు, వాటన్నిటిని నిలకడగా మనసును కూర్చోపెట్టగలుగుతాడు. అదే నేంగతి అంటే చలించకుండా, మనసు చలించిపోకుండా స్థిరంగా కూర్చోబెట్టగల శక్తి ఆ ధ్యానం చేసేవాడికి ఉంటుంది. వాడు అలా చెయ్యాలంటే ఎలా చేయాలి అసలు? అది సాధ్యమా అంటే సాధ్యమే. ఎలా ఎలా అంటే అభ్యాసం, యుంజతో ముందు చెప్పేది అభ్యాసం బాగా ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే, రోజు రోజు ఆత్మ విచారణ చేసుకుంటూ పోతే, లేదు ఆత్మ విచారణ చేయలేం, మనం భక్తి మార్గంలో వెళ్తున్నాం, ముందు చెప్పాడు తత్పరహ, ఆయన ఎందే తత్పరహ, ఆయన ఎందే మనసు నిలబెట్టినట్టయితే అప్పుడేమవుతుంది? ఆ భగవంతుని మన అందే మనసు నిలపడం. ఆ నిలిపిన దాంట్లో మళ్ళీ ఆ భగవంతుడి నామాన్ని గురించి, ఆ భగవంతుడి లీలల గురించి, ఆయన యొక్క గుణగణాల గురించి వినడం, ఇవంతా మనకు ఆ శివానందలహరిలో మనకు ఆదిశంకరాచార్య చాలా చక్కగా చెప్పారు ఎలా ధ్యానం చేయాలో. కంచిత్ కాల ఉమా మహేశ, ఆ కంచిత్ కాల ఉమా మహేశ శ్లోకంలో మొత్తం ఎలా ఉండాలో చెప్పేశారు. భవత పాదారవిందార్చనై కొంతకాలం నీ యొక్క పాదాలని అర్చించాలి. కంచిత్ ధ్యాన సమాధిభిశ్చ, కొంతకాలం ధ్యానం, కొంతకాలం సమాధి. నతిభిః నమస్కరించాలి. కంచిత్ కథా కర్ణనైః, కొంతకాలం ఆయన కథలు వినాలి. కంచిత్ కంచిదవేక్షణైశ్చ, ఆయన యొక్క క్షేత్రాన్ని తిరగాలి. నుతిభిః స్తోత్రాలు చదవాలి. కంచిద్ దశామి దృశి, మీ విధంగా దర్శించాలి భగవంతుని. యప్రాప్నోతి ముదా తదర్పితమనా జీవన్ సముక్త ఖలు, వాడు జీవించి ఉండగానే ముక్తుడైపోతాడు. ఎప్పుడు తన మనసు సర్వకాల సర్వావస్థల్లో ఆ భగవంతుని ఎందే అర్పణ చేసిన వాడు ఎవరైతే ఉంటాడో వాడు ఆ స్థితికి చేరుకుంటాడు అని చెప్తున్నారు ఇక్కడ ఆయన. అలాగే మనకు శివానందలహరిలో కూడా ఏం చెప్పారంటే, జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యక్రమణం ఆసనాద్యాహుతి విధి ప్రణామ సంవేశః సుఖమఖిలమాత్మార్పణ దృశ్యా సపర్యాపర్యాయః తవ భవతు యన్మే విలసితం. నేను మాట్లాడే మాటలంతా నీకు స్తోత్రం కా జపం కావాలి. నేను నడిచే నడకంతా నీకు ప్రదక్షిణ కావాలి. నేను నేను వినే మాటలంతా కూడా, నేను తినే ఆహారం అంతా నీకు నైవేద్యం కావాలి. నేను పడుకునేదంతా కూడా నీకు పొల్లు దండాలు నమస్కారాలు కావాలి. ఆ సుఖం, నేను ఏ సుఖమైతే శరీరంతో చేస్తానో అవంతా ఆత్మార్పణ దృశ్య నీకే అర్పించాలి. త్రికరణ శుద్ధిగా నేను సర్వకాల సర్వావస్థల్లో కూడా నీకే నేను అర్పించాలయ్యా అమ్మ అని చెప్పి సౌందర్యలహరిలో చెప్పారు ఆ ఆదిశంకరాచార్యులు. రెండింటిలో కూడా ఆదిశంకరాచార్యులు అద్భుతంగా మనం ధ్యానం క్రియను సాధించే విధానాన్ని మనకు చాలా సులభంగా అందించేశారు జగద్గురువు కాబట్టి. ఇంకో జగద్గురువు కాబట్టి ఈయన కూడా కృష్ణ పరమాత్మ కూడా మనకి ఇంత సులభమైన మార్గాన్ని ఇక్కడ కూడా సూచిస్తున్నాడు. ఎప్పుడైతే ఆలోచనలు పరంపరగా వస్తూ ఉంటాయి, మనకి నిద్ర లేచిన ఆలోచనలు వస్తూనే ఉంటాయి, వాటిని ఆపలేము. కానీ ఆ ఆలోచన అన్నిటినీ పరమాత్మ వైపు తిప్పినప్పుడు అప్పుడు ఆ వెలిగే దీపంలాగా స్థిరంగా నిలబడతాయి ఆలోచనలు. అప్పుడేమైపోతుంది, ఆ పరమాత్మ వైపే మనం ఉంటాం కాబట్టి ఆ దీపం వెలిగినట్టుగా మనలో ఉండే ఆత్మ ధ్యానం అనే ఒక నిలకడ సాధించగలుగుతాం, మన మనసు మనం నియంత్రించగలుగుతాం అనే విషయాన్ని ఇక్కడ మనకి ఈ శ్లోకం చెప్తున్నారు. దీనికి ఉదాహరణ మనము జాజిలి ఋషి గురించి చెప్పుకుందాం. జాజిలి ఋషి అని ఆయన చాలా గొప్ప తపస్సు సంపన్నుడు, చాలా గొప్ప తపస్సు చేశాడు ఆయన. ఆయన తపస్సు సమాధికి వెళ్ళిపోయాడు. ఆయన ధ్యానం చేస్తూ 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 సమాధి స్థితికి వెళ్ళిపోయాడు.
ఆయనకు తెలియని బాహ్య స్మృతి కోల్పోయాడు, శరీరం మీద వ్యామోహం పోయింది, ఆ దాని మీద ఆలోచన లేదు అసలు ఆయనకి. అలా ఉంటే ఆయనకి ఏమైపోయింది, ఆయన తల మీద జుట్టంతా పెరిగిపోయింది, ఇక్కడ గడ్డం పెరిగిపోయింది, అంతా పెరిగిపోయింది. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తున్నాడు. ఆయన తల మీద చిలుకలు గూడు కట్టేసాయి, ఆయన జుట్టులో చిలుకలు గూడు కట్టేసుకున్నాయి. అంటే ఆ గూడు కట్టింది కూడా ఆయన తెలియలేదు. ఆ విషయాన్ని మనకి ఇక్కడ ఆ ఏం చెప్తున్నారు, సో ఉపమ సా ఉపమ, అది ఉపమ అంటే ఉదాహరణగా చెప్తున్నాడు ఇక్కడ. ఆ యొక్క ధ్యాన ప్రక్రియలో అంత గొప్ప స్థితికి వెళ్ళిపోయిన వాడు యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన అనే పరిస్థితికి వచ్చిన వాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే నిశ్చలంగా ఉన్న ఒక దీపంలాగా వెలుగుతూ తనలో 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 ఉండే ఆత్మను దర్శిస్తూ అతడు ఆత్మానందాన్ని పొందుతూ నిలకడైన మనసుతో ఉంటాడు. అంటే అభ్యాసం చేస్తాడు, ఇంజతో అభ్యాసం చేసి యతచిత్తస్య తన యొక్క మనసును నిగ్రహించుకున్న వాడై యోగినో, ఆ యోగి యొక్క మనసు ఎలా ఉంటుందంటే స్థిరంగా ఉంటుంది. ఆ స్థిరంగా ఉన్న యోగి యొక్క మనసు ఎలా ఉంటుందంటే స్థిరంగా ఉన్న దీపంలాగా ఉంటుందని ఉదాహరణ ద్వారా చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. ఇంక ఇరవై శ్లోకానికి వచ్చేసరికి ఎత్ర ఉపరమతే చిత్తం. ఇక్కడ చెప్తున్న విషయం ఏంది, ఇక్కడ సమాధి గురించి మనకు చెప్తున్నారు. సమాధికి ఉండే లక్షణాలు ఏందో చెప్తున్నారు ఇక్కడ. సమాధి ధ్యానం చేస్తూ చేస్తూ సమాధి స్థితికి వెళ్ళిపోతారు. సమాధి అంటే సమానంగా ధి బుద్ధి నిలకడగా ఉండడం, అంటే ఎటువంటి ఆ తొట్టుపాటు లేకుండా మా మనసు అటు ఇటు పోకుండా నిలకడ నిలబడ్డం. ఇది కూడా మనకి ఇప్పుడు చూడండి, మనం మనం భోంచేయాలనుకోండి, ఏం చేస్తాం? ఒక అరిటాకు తెచ్చుకొని అరిటాకులో భోంచేయాలనుకున్నాం, అరిటాకు ఏం చేస్తాం? శుభ్రంగా కడుగుతాం. అలాగా మనం భగవంతుడి మనలో కూర్చోబెట్టాలంటే ముందు ఆ యొక్క ఆకును శుభ్రం చేయాలి. శుభ్రం చేసినట్టుగా మనసును శుభ్రం చేయాలి. అప్పుడు దాంట్లో ఆహారం ఏం పెట్టుకుంటాం? మనకు ఆరోగ్యాన్ని కలిగించేది, మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారం తీసుకుంటాం. అటువంటి ఆహారం మనం పెట్టుకొని తిన్నట్టుగా ఆ దాంట్లో ఆ స్వచ్ఛమైన మనసులో భగవంతుని ప్రతిష్ఠించుకోవాలి. భగవంతుని ప్రతిష్ఠించుకుంటే ఏమైపోతుంది? అప్పుడు మనం నిలకడగా ధ్యానం చేయగలుగుతాం. ఏ విధంగా అయితే ఆ తిన్న ఆహారం వంటబడుతోందో ఆ ఆకు స్వచ్ఛమైన ఆకులో ఉండే ఆహారం, ఆ విధంగా మనకు కూడా మన మనసు స్వచ్ఛంగా ఉంటే పరమాత్మ వైపే మనసు నిలకడగా నిలబడుతుంది. ఆ నిలబడేదాన్ని సమాధి అంటారు. ఆ సమాధిని వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. ఎత్ర ఎక్కడైతే, ఉపరమతే, ఉపరమతే అంటే ప్రపంచ విషయాన్ని వదిలిపెట్టి పరమాత్మ ఎందే మనసు నిలబెడతారో, చిత్తం వాళ్ళ మనసు నిలకడగా నిలబెడతారో, నిరుద్ధం నిగ్రహించుకుంటారు. అటు ఇటు పోయి ఆలోచనతో ఉండే మనసుని తీసుకెళ్ళి ఆ పరమాత్మ పాదాల దగ్గర ఎవరైతే ఉంచుతారో యోగ సేవయా, అదే యోగ సేవ. ఏందా యోగ సేవ? అదే దానికే యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి.
అనే ఆ ప్రక్రియ ద్వారా ఎవరైతే వస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళకి ఏముండవు, ఆ రాగద్వేషాలు ఉండవు. ముందు ద్వంద్వాలకు అతీతం అయిపోతారు. మరియు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలన్నీ ఉండవు. వాటన్నిటిని జయించేస్తారు. ఎప్పుడైతే వీటన్నిటిని జయిస్తారో వాళ్లకు జ్ఞానం వస్తుంది, వైరాగ్యం వస్తుంది. ఇది యోగ సేవయ అంటే అది అర్థం. వాళ్ళకు వైరాగ్యం వస్తుంది, జ్ఞానం వచ్చి జ్ఞానంలో వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం ఎప్పుడైతే వస్తుందో వేటి మీద వ్యామోహం ఉండదు. వ్యామోహం ఎప్పుడైతే లేదో మనసు నిలకడగా కూర్చుంటుంది. ఇప్పుడు మనకెందుకు మనసు నిలకడడం లేదు? ఇప్పుడు మనకి ఇప్పుడు ఉదాహరణ ముందు శ్లోకం చెప్పారు, స్థిరంగా దీపం వెలుగుతోందంటే గాలి, ఉద్ధృతమైన గాలి లేకుండా ఉండే దగ్గర దీపం వెలుగుతున్నట్టు అని చెప్పారు కదా. మరి ఇప్పుడు మనము ఇంటి ఒక గది ఉందనుకోండి, ఆ గదికి మనం ఏం చేస్తాం? కిటికీలు పెట్టుకుంటాం. కిటికీలు ఎందుకు పెట్టుకుంటాం? అవసరమైతే తెరుస్తాం, లేదా మూసేస్తాం. అందుకే కిటికీలు పెట్టుకుంటాం. ఆ కిటికీలు ఉధృతంగా భయంకరమైన తుఫాన్ వచ్చినప్పుడు తలుపులు మూసేస్తాం. కానీ మామూలుగా చల్ల గాలి వస్తున్నప్పుడు తెరుచుకొని హాయిగా ఆనందాన్ని అనుభవిస్తాం. అది శరీరానికి సంబంధించింది. కానీ మనసు కూడా ఆ కిటికీల్లోంచి వచ్చే ఉద్ధృతమైన గాలి రాకుండా, అంటే ప్రపంచ విషయాలు రాకుండా మూసేసేసి సాధన చేసేవాడు ఏం చేస్తాడు? అదే కిటికీలు అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలు అనే వాటి ద్వారా ప్రపంచ విషయాలన్నింటినీ మూసేసి పరమాత్మ వైపు నిలబెడతాడు. తనలో ఉండే ఆత్మను చూడడానికి కోసంగా పరమాత్మ వైపే నిలకడగా నిలబెడతాడు. అది వాడు చేసే పని, ఆ సాధన చేసేవాడు చేసే పని. వాడు అప్పుడు దాన్ని ఏమంటారు? దాన్ని యోగ సేవయా అంటారు దాన్ని. ఆ విధంగా అతను చేసినప్పుడు ఏమవుతుంది? ఎత్ర చైవాత్మనాత్మానం, అటువంటి వాడు ఎక్కడైతే తన చ ఆత్మానం ఆత్మనాత్మానం తన తనలోనే తన మనసులోనే బుద్ధిని నిలకడగా కూర్చోబెట్టగలుగుతాడో అటువంటి వాడు పశ్యన్ ఆత్మని తుష్యతి, వాడు తనలో ఉండే ఆత్మను దర్శించగలుగుతాడు. ఎలా దర్శిస్తాడు? దర్శించండి తమాషాన సాక్షాత్కరింప చేసుకుంటాడు. అంటే అర్థమైంది, ఆత్మ ఆనంద అనుభూతి చెందుతాడు. తనలో ఉన్న ఆత్మని అంటే నేను అనే పుట్టుకకు స్థానమైన దాన్ని గుర్తించి దాని ద్వారా అతని ఆనందాన్ని పొందుతాడు. పశ్య తుష్యతి, తుష్యతి అంటే సంతృప్తి చెందుతాడు. ఎప్పుడైతే తనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని దర్శించగలుగుతాడో వాడు పొందే ఆనందం ఇక ప్రపంచ విషయాలు దేని మీద అంత ఆనందం లభించదు, వాళ్ళలో వాడికి అంత ఆనందం లభిస్తుంది. ఆ ఆనందం వల్ల వాడు ఏమవుతాడు? తుష్యతి, సంతృప్తిగా ఉంటాడు, హాయిగా ఉండగలుగుతాడు. అటువంటి స్థితికి వెళ్ళిపోతాడు ఆ యోగి అయిన వాడు. ఆ యోగి సాధన ద్వారా ఇది సాధించగలుగుతాడు. దీనికి మనకు ఉదాహరణ ఒక ముని ఉంటాడనమాట. అప్పుడు ఆ ఒక ఒక యోగి తపస్సు చేస్తుంటాడు. ఆయన గొప్ప తపస్సు తపస్సు చేస్తుంటాడు. ఆయన ఆ సాధనలో ఉన్నప్పుడు ఆయనకి ఉన్నట్టుండి ఒక రోజు ఆకలి అవుతుంది.
ఆకలి అయ్యేసరికి ఆ బయటకు వచ్చి ఒక బోయవాడు కనిపిస్తాడు. అయ్యా నాకు ఆహారం పెడతావా అంటే, అయ్యా మీ అంత గొప్పవాడు వచ్చి ఆహారం అడిగారని చెప్పేసి వెంటనే ఆయన ఏం చేస్తాడంటే, అయ్యా ఇప్పుడే అన్నం ఉడుకుతోంది, ఒక పక్క కూర ఉడుకుతోంది, ఉడకంగానే పెడతా అంటాడు. ఆహా అలా కాదు, ఎంత ఉడికితే అంతే పెట్టు అంటాడు. నేను మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపో అంటాడు. అప్పుడు ఆ బోయేవాడు గబగబా కూర చేసి ఆ ఉడికి ఉడుకుతున్నట్టు అన్నాన్ని గబగబా వండి ఆయనకి అంత అన్నం పెట్టి కూర పెడతాడు. పెట్టేసరికి ఆయన తింటాడనమాట. తినిన తర్వాత మళ్ళీ సమాధిలోకి వెళ్ళిపోతాడు. ఆయన సమాధిలోకి వెళ్ళిపోయేసి ఇంక బయటికి రాడు. ఈ బోయవాడు అనుకుంటాడు, అయ్యో ఆయనకి ఎప్పుడు స్పృహలోకి వస్తాడో, ఎప్పుడు ఆహారం అడుగుతాడో అని చెప్పేసి రోజు ఆయన ధ్యానం చేస్తే కూర్చొని ఎదురు చూస్తుంటాడు. ఆయన ఎప్పుడు స్పృహలోకి వస్తే ఆయనకు ఆహారం పెట్టాలని కూర్చో ఉంటాడు. ఈ విషయాన్ని రోజు అతని కొడుకు గమనిస్తాడు. అయ్యో మా నాన్న ఇంత శ్రద్ధగా చేస్తున్నాడని ఆ పిల్లవాడు గమనిస్తూ ఉంటాడు. కానీ ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోయి కొన్నేళ్ళు అయిపోతుంది, ఆయన ఏమో రాడు, బయటికి రాడు. ఆయన ఆయన పూర్తిగా ధ్యానంలో ఉండి సమాధిలో ఉండిపోతాడు. ఈ బోయవాడు కాస్త మరణిస్తాడు. మరణించిన తర్వాత కొడుకు కూడా ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాడు. కానీ ఒకసారి ఏమవుతుందంటే పెద్ద భూకంపం వచ్చేస్తుంది. భూకంపం వచ్చి ఈ ధ్యానం చేస్తున్న ఆయన భూమిలో కూరుకోపోతాడు. కూరుకోపోతే వీళ్ళు ఆ కొడుకు వాళ్ళు కొడుకు కుటుంబం వేరే వెళ్ళిపోతారు. ఇంకా భూకంపం వస్తే అంతా మారిపోతుంది, ఆ భౌగోళిక పరిస్థితి అంతా మారిపోతుంది. ఆ ఋషి మాత్రం ఆ దాంట్లో ఆ ముని మాత్రం ముని భూమి లోపల కూరుకుపోతాడు. ఇలా అంటే కొన్నేళ్లకు ఒక రాజు గుర్రం వేసుకొని ఆ ప్రాంతానికి వస్తాడు. ఆయన వస్తే ఆ ప్రాంతానికి రాగానే ఆ గుర్రం ముందుకు పోదు. ఆయనకు అర్థం కాదు, ఎందుకు ఈ గుర్రం ముందుకు పోవడం అని చెప్పేసి భటుల్ని పిలిపించి అక్కడ తవ్విస్తాడు. తవ్విస్తే లోపలి ముని కూర్చో ఉంటాడు. ఆయనకు ఆ సమాధి స్థితిలో ఉండడానికి భంగం కలుగుతుంది. వీళ్ళు శబ్దం చేసి ఆయన లేపడం పైకి తీసుకొస్తారు. ఆయన ఆ లోపల ఉండి పైన పైకి తీసుకొస్తారు. అప్పుడు ఆయన బాహ్య స్మృతిలోకి వచ్చి నాకు ఆహారం సిద్ధంగా ఉంది అని అడుగుతాడు. అంతే, ఆ రాజు ఆశ్చర్యపోతాడు. ఆహారం సిద్ధంగా ఉండేది ఏంది? అయ్యో మహాన్ బాబా, మేము అడవికి వచ్చాము, మాకు తెలియదే మీరు ఆహారం అడుగుతారని, తెలిసింటే నేను ఏదో పెట్టుండేవాడిని అంటాడు. అప్పుడు ఆయన ఒక్కసారి కళ్ళు తెరిచి చూస్తాడు. చూసి నువ్వెవరో తెలుసా అంటాడు. నేనెవరో నాకు తెలియదు అంటాడు. నువ్వు పూర్వజన్మలో నాకు ఆ సమాధి స్థితిలోంచి బయటకు వచ్చినప్పుడు ఆహారం పెట్టిన వాడివి, ఆ పుణ్యం వల్ల ఇప్పుడు రాజు అయ్యావు నువ్వు అని చెప్తాడు. అంతే, ఆ రాజు ఆశ్చర్యపోతాడు. ఆయన కాళ్ళ మీద పడి ఎంతటి భాగ్యము, అలాంటి బోయేవాడిగా ఉన్న నేను ఈ రోజు ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజు అయ్యానంటే ఆ పుణ్య ఫలితమే కదా అని తెలుసుకొని ఆయన పాదాలకు నమస్కరిస్తాడు. నువ్వు నా కోసంగా ఎదురు చూసావు నాకు ఆహారం పెట్టాలని చెప్పి, అందుకే నీకు అనుగ్రహిస్తున్నా అని చెప్పి చెప్తాడు ఆ ఋషి. కాబట్టి ఆ విధంగా సమాధి స్థితికి వెళ్ళిన వాళ్ళు ఎలా ఉంటారంటే తమలో తామే ఆనందిస్తూ ఉంటారు. అందువల్ల ఎప్పుడు తృప్తిగా ఉంటారు. ఇంకా వాళ్ళకి ఆహారాలతో వాళ్ళ విహారాలతో ఏం సంబంధం లేదు. అదే మనకి పదిహేడవ శ్లోకంలో కూడా చెప్పింది.
ఆహారాలు, విహారాలు, నియమాలను చెప్పుకుంటూ వచ్చారు. అవన్నీ సాధించేస్తారు వాళ్ళంతా. సాధించి ఆ స్థితికి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళకి ద్వంద్వాలకు అతీతమైపోతారు, కామక్రోధాలకు అతీతమైపోతారు, త్రిగుణాలకు అతీతమైపోతారు, అన్నిటికీ అతీతమై స్వచ్ఛమైన మనసుతో ఉండి ఆ తమలో తామే రమిస్తూ ఆనంద స్థితిలో ఉంటారు అటువంటి యోగులైన వాళ్ళు. ఆ యోగుల గురించే ఈ రెండు శ్లోకాల్లో మనకు వర్ణించారు భగవంతుడు. ఈ రోజు మనం భగవద్గీతలో ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో పంతొమ్మిది ఇరవై శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకున్నాం.